ఖిద్మత్ సొసైటీ ద్వారా ప్రజలకు వడ్డీ రహిత రుణాలు ఇవ్వడం శుభ పరిణామం అని ఎమ్మెల్యే ఆళ్ల నాని అన్నారు. ఏలూరు తంగెళ్లమూడి ఎస్ఎస్వీఎల్ ప్లాజా అపార్ట్మెంట్లో ఖిద్మత్ mutually aided cooperative thrift and credit society limited నూతన బ్రాంచ్ను మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి సభావేదిక తంగెళ్లమూడి నేహర్ మసీదులో నిర్వహించారు. ఆళ్ల నాని మాట్లాడుతూ ప్రజలను ఆర్థిక ఇబ్బందుల నుంచి విముక్తి కలిగించే ఆలోచన ఇది అని ప్రశంసించారు. ఇటువంటి సొసైటీలకు తమ ప్రభుత్వం మద్దతు, సహాయ సహకారాలు ఉంటాయని తెలిపారు. జమాతే ఇస్లామీ హింద్ రాష్ట్ర అధ్యక్షులు ముహమ్మద్ రఫీక్ మాట్లాడుతూ సౌత్ ఇండియాలో 43 బ్రాంచ్లు ఈ సంస్థ ప్రారంభించిందని, ఆంధ్రప్రదేశ్లో ఏలూరుతో కలుపుకొని 13వ బ్రాంచ్ నేడు ప్రారంభించడం సంతోషదాయకమన్నారు.
దృక్పథంతో ఎటువంటి లాభాపేక్ష లేకుండా కేవలం ఈ సమాజంలో పేదలుగా ఉన్నటువంటి ముస్లిం వర్గాల వారికి మాత్రమే కాకుండా అందరికీ సమానమైనటువంటి అవకాశాలు ఇవ్వాలన్న ఒక మంచి ఆలోచనతో వారందరూ కూడా వడ్డీ రహితంగా ఈ విధంగా వారందరికీ కూడా ఆర్థిక సహాయం చేస్తూ ఎన్నో జీవితాల్లో వెలుగులు నింపేటువంటి ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమం మన ప్రాంతంలో కూడా ప్రారంభం కావటం, ఆ కార్యక్రమంలో నేను కూడా భాగస్వామి కావటం నిజంగా నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. వారిని నా హృదయపూర్వకంగా నేను అభినందిస్తూ ఉన్నాను. మన రాష్ట్రంలో ఇప్పుడు మన పెద్దలు చెప్తా ఉన్నారు, మన రాష్ట్రంలో 11వదిగా మరి ఈ సౌత్ ఇండియాలో దీనికి సంబంధించి 43వ బ్రాంచ్గా మరి ఈరోజు ప్రారంభమవుతున్నటువంటి ఈ కోఆపరేటివ్ సొసైటీ తప్పకుండా నా వైపు కూడా, ఎందుకంటే ఇటువంటి ఎక్కడ కూడా నాకు కూడా చాలా ఆశ్చర్యం కలిగింది. అదే నేను ఇందాక స్టేట్ ప్రెసిడెంట్ గారితో నేను మాట్లాడుతూ ఉన్నా, ఎక్కడ కూడా రూపాయి వడ్డీ కూడా లేకుండా అసలు ఎంతమంది పేదవాళ్లకు దీనికి సర్వే, ఇదంతా కూడా మేము ఒక పవిత్రమైనటువంటి ఉద్దేశంతో ఆ దేవుడి ఆశీస్సులతో అల్లా ఆశీస్సులతో మేము ప్రారంభం చేసినటువంటి ఈ సంస్థ ఎక్కడ కూడా లాభం కోసము వ్యాపార ఉద్దేశంతో మేము చేయటం లేదు. కాబట్టి ఆ దేవుడి ఆశీస్సులతో తప్పకుండా ఏదో ఒక నామినల్ గా ఒక 2% అది కూడా మా సర్వీస్ను ఉపయోగించుకుంటేనే ఆ సర్వీస్ ఛార్జెస్ పేరిట మేము తీసుకుంటాం తప్ప ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా ఎవరైతే లోన్ తీసుకున్నారో వ్యాపారం నిమిత్తం, వ్యాపార అభివృద్ధి నిమిత్తం తీసుకున్నారో వారి దగ్గర నుంచి ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా మేము, నేను కూడా చాలా సంతోషపడ్డా. వారందరికీ కూడా నేను కూడా మాట ఇస్తూ ఉన్నా. దీనికి సంబంధించి కోఆపరేటివ్ సొసైటీ, ఇటువంటి సొసైటీలు సమాజంలో ఉన్నటువంటి పేదవారందరికీ కేవలం ప్రభుత్వం వైపు వచ్చేటువంటి ఆర్థిక సహకారం మీదే ఆధారపడకుండా ఇటువంటి సంస్థలు కూడా మత సామరస్యం. దీంట్లో కూడా మరొకటి నేను సంతోషపడేటువంటి అంశం ఏంటంటే, జమాత్ ఇస్లాం ఆధ్వర్యంలో ఒక మతపరమైనటువంటి సంస్థ ఏర్పాటు చేసేటువంటి ఈ కోఆపరేటివ్ సొసైటీలో అన్ని మతాలకి కూడా సమానమైనటువంటి అన్ని మతాల్లో ఉన్నటువంటి పేదవారికి కూడా సమానమైనటువంటి అవకాశాలు కల్పించాలన్నటువంటి ఉద్దేశం ఖచ్చితంగా ఇది నా హృదయపూర్వకంగా మరొకసారి వారిని అభినందించకుండా నేను ఉండలేకపోతా ఉన్నా.
జమాత్ ఇస్లాం మరి ఏదైతే ఆధ్యాత్మిక సంస్థ ఉందో భారతదేశంలో, ఆ సంస్థ ద్వారా 44వ బ్రాంచ్ ఖిద్మత్ బ్యాంక్ మరి వడ్డీ లేని రుణాలు అందించే బ్యాంక్ని ఈరోజు ఏలూరులో ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. పేదవారు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, రేపు డబ్బు తక్కువై వ్యాపారం అభివృద్ధి చేసుకోలేని వాళ్ళు, ముస్లింలకే కాకుండా ముస్లిం ఇతరులకు కూడా రుణ సహకారం చేసే మరి వడ్డీ లేకుండా రుణాలు అందించే విధానాన్ని ఈరోజు ఏదైతే మరి ఖిద్మత్ మరి బ్యాంక్ అనే పేరుతో ఈ సంస్థని ప్రారంభించారు. చాలా ఆశ్చర్యం వేస్తుంటుంది. ఇప్పటికీ 40 బ్రాంచ్లు, 42 బ్రాంచ్లు పనిచేస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో 2500 కోట్లు టర్నోవర్ జరుగుతుంది. రుణాలు ఇవ్వటం, డిపాజిట్ తీసుకోవటం. అంతేకాకుండా రుణాలు ఇచ్చిన దాంట్లో కూడా 95% రికవరీ ఉంది. కాబట్టి ఇది వడ్డీలు మూలంగా తాము కష్టపడి సంపాదించిన సొమ్ము హరించిపోతున్న ఈ తరుణంలో వడ్డీలు పాపంలా పెరిగిపోయి రుణం తీర్చుకోలేక మరి ఇల్లు వాకిలు అమ్ముకునే పరిస్థితి, ఆ రకమైన పరిస్థితి రాకుండా ఈనాడు ఖిద్మత్ బ్యాంక్ ద్వారా, ఈ సొసైటీ ద్వారా రుణాలు తీసుకుని రేపు వ్యాపారం చేసుకోవడానికి వడ్డీ లేని రుణాల ద్వారా మరి వాళ్ళ జీవితం బాగు చేసుకోవడానికి అవకాశం ఉంది. నేను ఒక రాజకీయ నాయకుడిగా నాకు కూడా ఒక ఆలోచన ఉంది. మరి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు కూడా తాను పాదయాత్ర చేసిన సందర్భంలో ముస్లింల దగ్గర ఆయన హామీ ఇవ్వటం జరిగింది. మా ప్రభుత్వం కనుక వస్తే రాబోయే రోజుల్లో వడ్డీ లేని ఇస్లామిక్ బ్యాంక్ విధానాన్ని మేము అనుసరిస్తాం. మేము ఇచ్చే రుణాల్లో సబ్సిడీతో పాటు వడ్డీ కూడా లేకుండా మేము రేపు రుణాలు ఇస్తామని చెప్పారు. కాబట్టి ప్రభుత్వ పరంగా ఏదైతే 1000 కోట్లు, 1200 కోట్లు, 1500 కోట్లు ప్రభుత్వ పరంగా ఇస్తుందో దాంట్లో కొంత భాగం ఇటువంటి ఖిద్మత్ బ్యాంకుల ద్వారా కూడా, ప్రభుత్వమే కాకుండా జాతీయ బ్యాంకుల ద్వారా కాకుండా మరి ఈ ఖిద్మత్ బ్యాంకుల ద్వారా కూడా రుణాలు ఇవ్వడానికి మేము ఆలోచన చేస్తామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.